తల్లి లచ్చువమ్మ, ఒడిదొడుకులెన్న ఓర్సుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు, ఉరితాడు పూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు, ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపిత చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నగనా నగనా ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ, ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది ఈ రాజ్యం, కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తన్లాట పడుతుంది ఎవరి పాపం. కేసీఆర్ పాపు నదులుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం. పోరాటమన్నది
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
పచ్చ పచ్చంగా విలసిల్లె తెలంగాణం ఓ తల్లి లచ్చుమమ్మ, కక్ష గట్టినట్టు ఎండుతుందే నా తల్లి లచ్చువమ్మ, దినదిన గండంగా మారే బతుకు ఓ తల్లి లచ్చువమ్మ, వలసెల్లిపోతుంది మళ్ళీ పల్లె నా తల్లి లచ్చువమ్మ. మార్పుకై ఇప్పుడే అడుగులేద్దాం, మన వంతు పిడికిల్ల నెత్తుకుందాం, కేసీఆర్ బాబు వెంట ఉందాం, గులాబీ జెండాను ఎత్తుకుందాం, వాదాన్ని గుండెల్లో నింపుకొని బాబుతో బయలెల్లి యుద్ధమవుదాం.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేను వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేను వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నా ప్రాణం తెలంగాణ. ఇక్కడ నీళ్లు రావాలి, కరెంట్ రావాలి, నా ప్రజలు బాగుపడాలి, నా కళ్ళారా చూసి నేను సంతోషపడాలి, అది నా లక్ష్యం.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను.
బరాబర్ ఇప్పటి నుంచి ఎవడన్నా అడ్డం పొడుగు మాట్లాడితే మన నాయకుడు కేసీఆర్ గారిని ఈంట్ కా జవాబ్ పత్తర్ సే దేంగే. గంతే ఇక బరాబర్ మాట్లాడాలి, బరాబర్ మాట్లాడాలి.
ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా. ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏ లాఠీ తూటాలకు ఎదురెళ్ళిన మనమే ఈ కేసులకు నిందలకు భయపడతామా? చెరబెడుతుంటే మన తలనే వంచుతమా? ఎత్తిన గులాబీ జెండనే దించుతమా? బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. నీ చేతికి సంకెళ్ళు వేస్తేరా, నా చేతులనిస్తార తమ్ముడా. నీ ఒంటికి గాయాలు చేస్తేరా, నా కంటిలో నెత్తుళ్ళు చూడరా. నీళ్లు తెచ్చి ఈ నేల గొంతు దడిపినందుక ఖైదీలమై మన గొంతులు ఎండుతున్నవి. కరెంటుతో చీకట్లను చెరిపినందుక నేరస్తులమై చీకట్లో బతుకుతున్నది. ఇవి చూడలేక పెద్దాయన రగులుతున్నది.
మళ్ళా బీఆర్ఎస్ జెండానే ఎగరనున్నది. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మళ్ళా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. ఆ పిడికిలి సప్పుడే వింటెరా, గజ్జునొనికింది ఎనకటే ఢిల్లీరా, మురిసిపోయెల తెలంగాణ తల్లిరా, బయలెల్లినాది పులే సూడురా. తెలంగాణకున్న గుండె పేరు కేసీఆరురా, ఈ నేల నా పేరునెవడు చెరపలేడురా. ఆ నెత్తురే నాలోన పారుతున్న ఏరురా, కేటీఆరుగా ఈ నేలకిస్త సాగునీరుగా. ఆయన బిడ్డగా ఈ గడ్డకెప్పుడు రుణపడుంటగా, మీ అన్న కేటీఆర్గా. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వాన. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మళ్ళా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న.
పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నేల తల్లి నెర్రబారుతుంది, నోరు తెరిసి బాపు నడుగుతుంది. కేసీఆర్ బాపు కదులుతుండు, బాపు వెంటే నేను బయలెల్లుతా. పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.
నాడు ఒక్కడే అడుగేసి ముందుకొచ్చి ఓ తల్లి లచ్చువమ్మ, ప్రతి ఒక్క గుండెకు ఊతమిచ్చే నా తల్లి లచ్చువమ్మ. ఒడిదొడుకులెన్న ఓర్సుకొని ఓ తల్లి లచ్చువమ్మ, సాధించి తీరాడు రాష్ట్రాన్ని లే నా తల్లి లచ్చువమ్మ. కన్నీళ్లు మింగిన కడుపులోకి తానే బుక్కెడు పువ్వైనడు, ఉరితాడు కూగిన రైతు ఇంట పంట రాసి కేసీఆర్ అయినాడు. ముసలి తల్లి పెద్ద కొడుకైనాడు, చెరిపిత చెరగని చరితైనడు. పోరాటమన్నది తల్లి పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ. నగనా నగనా ఎండుతున్న చెరువు అడుగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, రైతు గుండె తల్లడిల్లుతుందే నా తల్లి లచ్చువమ్మ. ఉరితాడు కాగుండె ఊగుతుందే ఓ తల్లి లచ్చువమ్మ, ఎవ్వడు చేసిన పాపమిదిలే నా తల్లి లచ్చువమ్మ. తాగు సాగు నీళ్ళ కష్టకాలం కరువును తెచ్చింది ఈ రాజ్యం, కొట్లాడి తెచ్చుకున్న రాష్ట్రం తన్లాట పడుతుంది ఎవరి పాపం. కేసీఆర్ పాపు నదులుకున్నాం, కరువును కల్లార చూస్తా ఉన్నాం. పోరాటమన్నది పోరాటమన్నది కొత్తగాదే ఓ తల్లి లచ్చువమ్మ, బాపు ఆరాట పడకుంటే రాష్ట్రమేదే నా తల్లి లచ్చువమ్మ. గులాబీ జెండా ఎత్తుకుంటా ఓ తల్లి లచ్చువమ్మ, వెనుకడుగు వెయ్యక ముందరుంటా నా తల్లి లచ్చువమ్మ.